Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, భారత్ పాక్ యుద్ధానికి మొత్తం కూడా సన్నిద్ధం అయిపోయిందని చెప్పేసి చెప్తున్నారు సార్. భారతదేశంలో కూడా మొత్తం ప్రిపేర్ అయిపోయాయి. సో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత ఫస్ట్ టైం భారతదేశంలో సివిలియన్ డ్రిల్ చేస్తున్నారు. ఇది చాలా తర్వాత చాలా కాలం తర్వాత చేయడం చూస్తున్నాం. సో ఇది యుద్ధానికి ఒక సంకేతం కూడా భావిస్తున్నారు సార్. అసలు సివిలియన్ డ్రిల్ అంటే ఏంటి, ఏం చేస్తారు? అలాగే ఇప్పుడు ఒకవేళ భారత్ పాక్ మధ్య యుద్ధం వస్తే సివిలియన్స్ పరిస్థితి ఏంటి, అంటే వాళ్ళకు ఎదురయ్యే సమస్యలు ఏంటి, ఎలా జాగ్రత్త పడాలి సార్?
యా, దాన్ని చెప్పే ముందు నేను కొద్దిగా వేరే విషయం చెప్పాలి. అదేంటంటే ఇండియా యుద్ధానికైతే రెడీ అయిపోయింది. ఎలాంటి యుద్ధం చేయబోతుంది అనేది మనం గెస్ చేస్తున్నాము. ఆ ఎలాంటి యుద్ధం చేయబోతుందంటే, మనకి ఇంతకుముందు సుందర్జీ డాక్టర్ని అని ఉండేది. సుందర్జీ డాక్టర్ని అంటే లార్జ్ స్కేల్లో ఆపరేషన్స్ మొదలుపెట్టి యుద్ధం చేయడం అనేది సుందర్జీ డాక్టర్ రెండు వేల సంవత్సరానికి ముందు ఈ సిద్ధాంతం ఉండేది మన మిలిటరీకి సంబంధించి. అంటే లార్జ్ స్కేల్ షిప్పులు కావచ్చు, లార్జ్ స్కేల్ ఇన్ఫాంట్రీ కావచ్చు, లార్జ్ స్కేల్ ఎయిర్ ఫోర్స్ కావచ్చు, దింపి స్లోగా స్టడీగా యుద్ధం చేయడం అనేది ఉండేది. సెవెంటీ వన్లో కానీ, సిక్స్టీ ఫైవ్లో కానీ, ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్లో కానీ పాకిస్తాన్తో వచ్చిన యుద్ధాల్లో మనం అదే ఉంది. ఈవెన్ కార్గిల్ యుద్ధంలో కూడా ఆ టాక్టిక్సే మనం పాల్గొన్నాం. అయితే దీంట్లో చాలా సమస్యలు వస్తున్నాయని గుర్తించారు. ఎందుకంటే మనం ఈ స్లోగా ఆర్గనైజ్ అయ్యే లోపల పాకిస్తాన్ కూడా రెడీగా అయిపోతూ ఉంది. అందుకని టూ థౌజండ్ తర్వాత మనకు ఒక కొత్త సిద్ధాంతం మొదలుపెట్టారు. దాని పేరు cold start doctrine. Cold start doctrine అనేది ఇప్పుడు ప్రజెంట్ మన ఇండియన్ డిఫెన్స్ ఫోర్సెస్ అనుసరిస్తున్న సిద్ధాంతం. ఈ కోల్డ్ స్టార్ట్ డాక్ట్రిన్ అంటే అర్థమైందంటే చాలా వేగంగా, ర్యాపిడ్గా, లిమిటెడ్గా, high efficiency, high intensity, decisive offensive అనమాట. అంటే ర్యాప్ చాలా వేగంగా కదలగలరు, వేగంగా ఒక చోటుకి రాగలరు, వేగంగా అటాక్ చేయగలరు, ఇంటెన్సిటీ చాలా తీవ్రంగా ఉంటుంది. ఇలాంటి వార్ఫేర్ టెక్నిక్స్ని two thousand two thousand one తర్వాత ఈ కోల్డ్ స్టార్ట్ డాక్ట్రిన్ పేరుతో రంగంలోకి దిగింది.
ఓకే.
ఇప్పుడు మనం ఒక మన ముందున్న ఆప్షన్స్ ఏమంటే, ఫుల్ స్కేల్ వార్ అనేది ఇండియా చేయలేను. ఎందుకంటే ఫుల్ స్కేల్ వార్ కానీ జరిగితే అది ఇంటర్నేషనల్ ఫోర్సెస్ కూడా ఇన్వాల్వ్ అయిపోతాయి. చైనా పాకిస్తాన్ వైపు వస్తుంది, టర్కీ వస్తుంది, ఇరాన్ రెడీగా ఉంది. సో ఈ మూడు ఫోర్సెస్ పాకిస్తాన్ వైపు ఉంటాయి. మన వైపు రష్యా వచ్చే అవకాశం ఉంది. అమెరికా లాంటి దేశాలు యాక్టివ్గా రావు. ఇరు దేశాలకు ఆయుధాలు అమ్మే ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ వీళ్ళు ఇరు దేశాలకు కూడా, ఇజ్రాయెల్కి కూడా అమ్ముతుంది, అమెరికాకు కూడా, అమెరికా ఇజ్రాయెల్ కూడా పాకిస్తాన్కి అమ్ముతాయి. సో ఏదేమైనా చైనా బలంగా పాకిస్తాన్ వైపు నిలబడే అవకాశం ఉంది. అందువల్ల అదొకటి. రెండవది, న్యూక్లియర్ వెపన్స్ పాకిస్తాన్ దగ్గర కూడా న్యూక్లియర్ హెడ్స్ ఒక నూట డెబ్బై వరకు ఉన్నాయి కాబట్టి న్యూక్లియర్ హెడ్స్ ఫస్ట్ పాకిస్తాన్ ఉపయోగించే అవకాశం ఉంది కాబట్టి మనకు డ్యామేజ్ అవకాశం ఉంది. సో రెండవది ఏంటంటే మన ఎకనామీ కానీ జియో పాలిటిక్స్ కానీ మన ఆర్థిక వ్యవస్థ, మన ప్రజల జీవన వ్యవహారాలు అస్తవ్యస్తం అయ్యే అవకాశం అయితే ఉంది. అందుకని ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్కి అయితే ఇప్పుడు వెళ్ళే అవకాశం లేదు. అందుకని ఇప్పుడు ఏం చేయాలి, లిమిటెడ్ వార్ఫేర్ అంటారు.
హ్మ్.
లిమిటెడ్ వార్ఫేర్ అంటే టార్గెటెడ్ వార్ఫేర్. ఎక్కడో మనం ఇప్పుడు ఈ జైషే మహమ్మద్ వాళ్ళ ఆర్గనైజేషన్ వాళ్ళు కానీ, LET Lashkar-e Taiba organisation కానీ, ఈ టెర్రరిస్టులని ఎక్కడున్నారో వాళ్ళని మాత్రం అటాక్ చేసి వాళ్ళని చంపేసి వచ్చాడు. వాళ్ళు ఎక్కడున్నా పర్వాలేదు. సో వాళ్ళు మిలిటరీ స్థావరాలు ఉన్నా ఎక్కడున్నా దాని మీద మాత్రమే అటాక్ చేయడం. అది ఖచ్చితంగా మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండాలి, శాటిలైట్ హెల్ప్ కావాలి మనకు, ఇవన్నీ చూసుకొని చేయాలి.
ఓకే.
సో అది ఇప్పుడు మన కోల్డ్ స్టార్ట్ డాక్ట్రిన్ అనే థీరీని మనం ఫాలో కాబోతున్నాం. సో దీనికోసం ఏమైందంటే ఇప్పుడు ఒకవేళ మనం అది చేస్తే పాకిస్తాను అదే పద్ధతిలో రిటాలియేట్ చేయకపోవచ్చు. పాకిస్తాన్ మన సివిలియన్స్ దీని మీద కూడా దాడి చేసే అవకాశం ఉంది. దానివల్ల ఎందుకన్నా మంచిదని ఏం చేస్తున్నారంటే రేపు అన్ని రాష్ట్రాలకి అలర్ట్ చేశారు. ఎప్పుడైనా కూడా రెండు వార్ఫేర్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి డిఫెన్స్ ఫోర్సెస్, అంటే మన ఆర్ముడ్ ఫోర్సెస్ అటాక్ చేయడం. ఆర్ముడ్ ఫోర్సెస్ అటాక్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఆర్ముడ్ ఫోర్సెస్ వాళ్ళు కూడా అటాక్ చేస్తారు కాబట్టి అప్పుడు సివిలియన్ ప్లేసెస్ మీద లేకపోతే సిటీలో ఉండే అనేక స్ట్రాటజిక్ ప్లేసెస్ మీద వాళ్ళు అటాక్ చేసే అవకాశం ఉంది.
హ్మ్.
అటాక్ చేయనప్పుడు మనం ఎలా స్పందించాలో ముందుగా మనకి మాక్ డ్రిల్స్ అనేవి కండక్ట్ చేస్తారు. ఇది నైన్టీన్ సెవెంటీ వన్లో చేశారు, తర్వాత ఎప్పుడు చేయలేదు.
ఓకే.
మళ్ళీ మనకి నైన్టీన్ నైంటీ వన్లో కార్గిల్ యుద్ధం వచ్చినా కూడా చేయలేదు అనమాట.
హ్మ్.
ఫస్ట్ టైం చేస్తున్నారంటే క్లియర్గా కొంత కార్గిల్ కంటే పెద్ద యుద్ధమే రాబోతుంది, ఖచ్చితంగా మన సివిలియన్ పాపులేషన్ కూడా ఎఫెక్ట్ అవ్వబోతుందని నమ్ముతుంది కాబట్టి మన సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్రాలకి ఈ విషయం చెప్పింది.
హ్మ్.
ఇప్పుడు ఏమేమి చేస్తారు ఈ mock drill అంటే, ఒకటి స్ట్రాటజిక్ అంటే రెండు రకాలు, ఒకటి సామాన్య ప్రజలు, రెండు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్.
హ్మ్.
గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ని అలర్ట్ చేయాలి. అంటే ఇప్పుడు వార్ అనేది ఎలా ఉంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ రేపు యుద్ధం వస్తే మన గవర్నమెంట్స్ అంతా ఏం చేస్తాయంటే పవర్ కట్స్, నైట్ అంతా అసలు పవరే ఉండదు. పవరే కాకుండా ఎటువంటి లైట్స్ కూడా యూజ్ చేద్దాం, అంద కంప్లీట్ అంధకారంలో ఉండమని చెప్తుంది.
హ్మ్.
సో కంప్లీట్ అంధకారం మనకు అలవాట్లేదు, మనకి లైట్స్ పోయినా జనరేటర్స్ ఉంటాయి, ఇంకోటి ఇంకోటి పెట్టుకుని మనం బతికేస్తున్నాం.
అవును.
కంప్లీట్ అంధకారంలో ఉంటే ఎలా ఉంటుందో మనకి చేస్తారు. దీన్ని బ్లాక్అవుట్ అంటారు. నిన్న పంజాబ్లో ఆల్రెడీ బ్లాక్అవుట్కి సంబంధించిన కొన్ని ఏరియాలో చేసి చూస్తారు అనమాట. అంటే బ్లాక్అవుట్ అంటే ఎలా ఉంటుంది. రెండవది జీపీఎస్, తర్వాత పవర్ గ్రిడ్స్ మీద వాళ్ళు బాంబులు వేసే అవకాశం ఉంది. పవర్ కొన్ని రోజుల పాటు పవర్ ఉండకపోవచ్చు మనకు, జీపీఎస్ నావిగేషన్ ఉండకపోవచ్చు. జీపీఎస్ నావిగేషన్ లేకపోతే అనేక సిస్టమ్స్ పనిచేయవు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టికెట్లు బుక్ చేసుకోవాలి, ట్రావెల్ ఉండదు, ఫుడ్ ఆర్డర్ పెట్టలేము, ఏది పనిచేయదు మనకి. జీపీఎస్తో బ్యాకప్తో పనిచేసే వ్యవస్థలన్నీ ఏవి పనిచేయవు. అంటే ఒక రకంగా ప్రిమిటివ్గా లైఫ్ వెళ్ళిపోతుంది. అప్పుడు మనం రెడీగా ఉండాలి, దానికి కూడా మనం సిద్ధమై ఉండాలి. అంటే మెంటల్గా సా సాధారణ సివిలియన్స్ ప్రజల్ని అలర్ట్ చేస్తుంది అనమాట గవర్నమెంట్. అందుకని రేపు ఆ డ్రిల్ చేయబోతున్నారు. మూడవది, గవర్నమెంట్స్ డిపార్ట్మెంట్స్ మధ్య ఒక సమన్వయం ఉండాలి. ఇక్కడ సివిలియన్ పోలీస్ ఉంటారు, మన సివిలియన్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది, బ్యూరోక్రసీ ఉంటుంది, రవాణా డిపార్ట్మెంట్లు, రెవెన్యూ డిపార్ట్మెంట్లు, ఇట్లా రకరకాల డిపార్ట్మెంట్స్ మధ్య కోఆర్డినేటెడ్ కమిటీస్ ఏర్పాటు చేసి కోఆర్డినేషన్ ఉండాలి. అట్లాగే కమ్యూనికేషన్ సిస్టమ్స్ కూడా రేపు ఫెయిల్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళు బాంబు దాడుల వల్ల కమ్యూనికేషన్ సిస్టమ్స్ ఫెయిల్ అయినప్పుడు ఆల్టర్నేటివ్గా ఎలా కమ్యూనికేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కార్లు, బైకులు ఇవి వాడలేనప్పుడు గుర్రాలు వాడడం, ఒక చోట నుంచి ఇంకో చోటకి మనుషులు వేగంగా వెళ్ళి ఎలా చెప్పాలి, ఇదంతా కూడా అంటే ఈ టెక్నాలజీ అంతా లేకముందు మనుషులు ఎలా బతికారో అలా బతకడానికి దాన్ని ఎఫిషియెంట్గా వాడడానికి కావాలి మనకు. వారు వస్తే మన వాళ్ళు ఇప్పుడు చాలామంది పాకిస్తాన్ని నాశనం చేసేయండి, యుద్ధం చంపేయండి అని పెడుతున్నారు. అది ఉద్రబాబు అని అంటే మనల్ని పాకిస్తాను లవర్స్ ఆఫ్ పాకిస్తాన్ అని మన లాంటి వాళ్ళని ఎద్దేవా చేస్తున్నారు. కానీ యుద్ధం వస్తే ఎలా ఉంటుంది అనేది వీళ్ళకి ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక చోట యుద్ధం వస్తే మొత్తం దేశం అంతా కూడా అల్లకల్లోలం అయిపోతుంది. రైల్వేలు పనిచేయవు, బస్సులు తిరగవు, ఇంటర్నెట్ పనిచేయదు, జీపీఎస్ వ్యవస్థలు పనిచేయవు, పవర్ ఉండదు. దానివల్ల ఏమవుతుంది, సరుకుల రవాణా ఉండదు, సరుకుల రవాణా సప్లై ఉండదు. డబ్బున్నోళ్ళు ముందుగానే ఆరు నెలలకు వన్ ఇయర్ కొనిపెట్టుకుంటారు. మిగతా వాళ్ళకి డబ్ డబ్బులు కూడా క్యాష్ పని క్యాష్ నీకు అర్జెంటుగా కావాలంటే దొరకదు, ఏటీఎంలు పనిచేయవు, బ్యాంకులు మూసేయచ్చు. సో ఇలాగా మనం ఊహించని స్థాయిలో జీవితం అస్తవ్యస్తం అయిపోయే అవకాశం ఉంది. అందుకని మెంటల్గా ప్రిపేర్ అవ్వడానికి ఈ డ్రిల్ చేస్తారు. మూడవది క్యామోఫ్లేజింగ్ అంటారు. క్యామోఫ్లేజింగ్ అంటే మన వ్యవస్థలని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చార్మినార్ ఉంది, చార్మినార్ని కంప్లీట్గా దేనితోనైనా కప్పేయడం. అట్లాగే మన డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి, మన ఇక్కడ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి హైదరాబాద్లో, ఏ తర్వాత ఎలక్ట్రికల్ గ్రిడ్స్ ఉంటాయి. వీటినన్నిటిని కూడా కప్పేయాలి, ఎక్కడ ఏముందో తెలియకూడదు వాళ్ళు అటాక్ చేయాలనుకుంటే. సో ఇది అంటే రేపొద్దున్న శాటిలైట్ వ్యవస్థల ద్వారా ఇవాళ సెవెంటీ వన్లో అంటే ఇటువంటి పనిచేస్తే కానీ ఇవాళ ఎంత పనిచేస్తాయి కూడా డౌట్. ఎందుకంటే శాటిలైటు థర్మల్ నైట్ కూడా థర్మల్ దీంట్లో టెక్నాలజీస్తో కనిపెట్టే వచ్చినాక మన క్యామోఫ్లేజ్ టెక్నిక్స్ కూడా ఎంతవరకు పనిచేస్తాయి అనేది ఇప్పుడు డౌటే. కానీ మ్యాక్సిమం అయితే చర్యలు తీసుకోవాలి తీసుకోవాలి. సో సివిలియన్ పాపులేషన్ అలర్ట్ చేయడం, గవర్నమెంట్కి సంబంధించిన వివిధ వ్యవస్థల్ని రెడీ చేయడం, క్యామోఫ్లేజింగ్ టెక్నిక్స్ వాడడం, ఇది ప్రధానంగా రేపు డ్రిల్ చేయబోతున్నారు. సో ఈ డ్రిల్లో నుంచి జనాలంతా మెంటల్గా ప్రిపేర్ చేస్తారు. సో ఒక్కసారిగా యుద్ధం వస్తే మనకి నేను చెప్పిన లైఫ్ అంతా అస్తవ్యస్తం అయిపోతుంది. చాలామంది గ్రీడీ ఫెలోస్ తయారవుతారు, సరుకులంతా డంప్ చేసేస్తారు బ్లాక్లో. మనకి ఏ సరుకులు కూడా దొరకని పరిస్థితి క్రియేట్ అవుతుంది. మిల్క్ దగ్గర నుంచి నిత్యావసరాలు ఏవి కూడా దొరకని పరిస్థితి కూడా క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ఇదంతా కూడా ఎప్పుడు అంటే పాకిస్తాన్ ఎట్లా రిటాలియేట్ చేస్తుంది అనే దాన్ని బట్టి ఉంటుంది.